ఏట్రా రాముడు, ఇవాళ బండిని తలతల్లాడించేస్తాం.
అమెరికా నుండి చిన్నబాబు గారు వస్తున్నారు, అందుకని ముందు పని చూడు.
అదన్నమాట జోకు. నవ్వడానికి చాలా జోకులుంటాయి. ఇప్పుడు ఇంకో జోక్ చెప్తాను, వినండి.
పద్మ.
రైల్లో ఇద్దరు దయ్యాల గురించి మాట్లాడుకుంటున్నారు. ఒకడు అసలు దయ్యాలున్నాయా అనగానే రెండో వాడు ఎందుకు లేవు అంటూ కిటికీ గుండా మాయమైపోయాడు.
Good morning mummy.
డ్రైవర్.
అమ్మా, కారు రెడీగా ఉందమ్మగారు.
ఇవి చిన్నబాబు గారి కోసం తెచ్చానమ్మా. పూలమాలలు పొగడ్తలు విషనాగుల్లాంటివి, అవేవి చిన్నబాబు దగ్గరికి రాకూడదు. ఫ్లైట్ ఎన్ని గంటలకు వస్తుంది?
ఒక గంటలో వచ్చి వాలిపోతుంది. అందులోంచి దిగుతాడు మన యముడు మొగుడు. వినిపిస్తుందా సదానందం?
వినిపించకపోవడానికి నాకేమైనా చెవుడా చిదానందం? ఈ ఎదురులేని మనిషి, యుగ పురుషుడు, ఈ ఛాలెంజ్ రాముడు తలుచుకుంటే దెబ్బకుట్ట దొంగల ముఠ.
ముందొచ్చిన బొచ్చు కన్నా వెనకొచ్చిన మీసం కొచ్చుకు విలువ ఇచ్చని ఇన్నాళ్ళు ఎస్టేట్ బాధ్యతలు చూసుకుంటున్న మన్న కాదని ఆ దిగబోయే కొడుకు అప్పగించేస్తుంది మొత్తం మీ అత్త. శవాసనం తాలిచేరా. ఆ మాధవ్ గారి విమానం దిగి గూటికి చేరకుండానే కాటికి చేరిపోవాలి. ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోకపోతే రేపటి నుంచి వాడు లెక్కలు అవి చూసి మన డొక్కలు అవి చెప్పడానికి సరదా పడతాడు. ఆ తర్వాత మనం చెరుకు చెప్పా పుచ్చుకుని బస్ స్టాండ్ లో అడుక్కు తినాలి.
నిరుపు వీరుడు, సాహసవంతుడు, మునగాడు ఈ సదానందం ఉందా? వాడి కుట్టి గంతులు కప్ప గెంతులు.
నిన్ను తగలయ్యా, ఏది మాట్లాడినా సినిమా పేరు లేకుండా మాట్లాడగలరా?
సినిమాల వల్ల నీ కొడుకు ఈ అగ్గిరాముడు సాధించిన ఘనత చూడు చిదానందం. వేటగాడు సినిమా మూడు వందల సార్లు చూసినందుకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ నీ కొడుక్కి ఇచ్చిన ప్రైజ్ ఇది. అల్లూరి సీతారామరాజు ప్రతి ఆట ఆపరేటర్తో పాటు కలిసి చూసినందుకు కృష్ణా ఫ్యాన్స్ నీ బిడ్డకి ఇచ్చిన బహుమతి ఇది. దసరా బుల్లోడు ఒక్కో ఆటకి రెండు టికెట్లు కొని ఆడిన ఆటలన్నీ చూసినందుకు ఏఎన్ఆర్ ఫ్యాన్స్ నీ పుత్రరత్నానికి ఇచ్చిన బహుమతి ఇది. మానవుడు దానవుడు సినిమా ప్రింటు స్టేషన్ నుంచి నా కారులో తెచ్చి ఆడిన ఆటలన్నీ చూసి మళ్ళీ ప్రింటును స్టేషన్కు చేర్చినందుకు శోభన్ ఫ్యాన్స్ చేసిన సత్కారం ఇది. మన దేశంలో మరి ఏ మనిషికైనా ఇంత ఘనత లభించిందా? మా దైవం అని అభిమాన సంఘాలంతా నీ సుపుత్రుణ్ణి కులదైవంగా భావిస్తున్నారు. ఇది నీ ఇంటి గౌరవం కాదా చిదానందం?
గౌరవమే. ఆ భాషే మాట్లాడు, ఆ భాషే మాట్లాడు అన్నట్టు విమానం దిగిన ఆ మాధవని ఈవేళ ఏదో విధంగా ఫినిష్ చెయ్యాలి. నువ్వు చేస్తావా? నేను చేసుకో.
నీకు దేవుడిచ్చిన కొడుకు ఈ శృంగారరావు, నన్నే అవమానిస్తావా?
ఎలా ఉందిరా? సుపుత్ర, నువ్వు మామూలు మనిషివి కాదురా. ఛాలెంజీ రాముడివి, శృంగార రాముడివి, మెరుపు వీరుడివి, యుగ పురుషుడివి. ఆడదానిలో అలా కన్నీళ్లు పెట్టుకోకూడదురా.